హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తమలపాకులతోటి గోరింటాకు స్టవ్ వెలిగించాల్సిన అవసరం లేకుండా ఐదు నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చండి. నార్త్ సైడ్ వాళ్ళు ఈ విధంగా తయారు చేసి పెట్టుకుంటారు, పారాణి అని పిలుస్తారండి. చాలా సింపుల్ మెథడ్ అండి. పూర్తిగా వీడియో చూడడానికి ప్రయత్నించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. చాలా మంచి కలర్ పండుతుందండి. బర్త్డేస్కి, ఫంక్షన్స్కి, ఫెస్టివల్ టైంలో ఈ విధంగా పెట్టుకున్నారంటే అందరి చూపు మన చేతిపైనే ఉంటుంది. అంత బాగా పండుతుందండి, అంత అట్రాక్షన్గా ఉంటుందండి లుక్. డెఫినెట్గా ట్రై చేయండి. చిన్న చిన్న టిప్స్ ఉన్నాయి. చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయ్యారంటే చాలా మంచి కలర్ వస్తుందండి. ఈ డిజైన్ ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ప్రాసెస్ ఎలాగా ఏంటని చెప్పేసి పూర్తి వీడియో చూడడానికి ప్రయత్నించండి. ఇప్పటి వరకు మీరు వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎక్కువ సమయం కూడా ఏమీ పట్టదు. మనము ఇమ్మీడియట్గా కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఈ గోరింటాకు పెట్టుకున్న తర్వాత ఆకు గోరింటాకు హెల్త్కి మంచిదే, అదేవిధంగా తమలపాకు కూడా చాలా మంచిదేనండి హెల్త్కి. పెద్దవాళ్ళు తాంబూలంలో వేసుకుంటూ ఉంటారు కదండి వక్కాకు, నోరు ఎర్రగా పండుతుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. తమలపాకు చాలా మంచి కలర్లో పండుతుందండి. ముఖ్యంగా నార్త్ సైడ్ వాళ్ళు ఈ విధంగా తయారు చేసి పెట్టుకుంటారు. పెద్దవాళ్ళు తాంబూలంలో వేసుకున్నా కూడా నోరు బాగా ఎర్రగా పండుతుంది కదండి. చాలా సింపుల్ ప్రాసెస్, ఎలాగో చూసేయండి. దీనికోసం కొద్దిగా తమలపాకులు తీసుకోవాలి. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మందంగా ఉన్న తమలపాకులు కాకుండా ఈ విధంగా లేతగా ఉన్న తమలపాకులు తీసుకోండి. చాలా మంచి కలర్ వస్తుందండి, రెడ్ కలర్లో వస్తుంది. ఒక ఐదారు తమలపాకులు అయితే మనకు సరిపోతాయండి. ఈ విధంగా ఒక ఐదారు తమలపాకులు తీసుకొని వీటిని బాగా వాటర్లో ఒకసారి శుభ్రం చేసుకోవాలండి. ఈ విధంగా లేతగా ఉన్నటువంటి తమలపాకులు అయితే మనకు చాలా మంచి కలర్ వస్తుంది. వీటిపైన ఏదైనా డస్ట్ అలా ఉన్నా కూడా పోయేలాగా ఒకసారి బాగా శుభ్రం చేసుకోవాలి. తమలపాకులో మెడిసిన్ గుణాలు ఎక్కువ ఉన్నాయండి, చాలా మంచిది హెల్త్కి. మంచి మెడిసిన్ గుణాలు ఉన్నాయండి తమలపాకులో. డెఫినెట్గా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్. వీటిని ఒకసారి శుభ్రం చేసుకున్న తర్వాత ఇక రోల్ ఉంటుంది కదండి, రోల్ కానీ మిక్సీ జార్లో కానీ వేసుకొని దీన్ని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని, నేనైతే రోట్లో రుబ్బుతున్నానండి, మీకు మీరు చిన్న మిక్సీ జార్లో అయినా వేసుకోండి. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. తొటిమెలు కూడా వేయండి, ఖచ్చితంగా తొటిమెలు కూడా వేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మీరు సేమ్ ఇదే ప్రాసెస్లో చిన్న మిక్సీ జార్ ఉంటుంది కదండి, అందుట్లో కూడా చేసుకోవచ్చు. చాలా సింపుల్ మెథడ్ అండి. ఒక ఐదారు తమలపాకులు అయితే సరిపోతాయండి.
తొటిమలు కూడా వేసుకోండి, ఖచ్చితంగా తమలపాకున్న తొటిమలు కూడా వేసుకోవాలి. ఇక మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పాన్ సున్నం. మీ అందరికీ తెలిసే ఉంటుంది, పాన్ సున్నం వేసుకోవాలండి కొద్దిగా. సున్నం వల్ల ఏవైనా పొక్కులు వస్తాయా అని డౌట్స్ ఉంటాయండి. ఏమి రావండి. సున్నం కాల్షియం అండి, సున్నం అంటే కాల్షియం కదండి. కాకపోతే ఎక్కువ వేసుకోవద్దు, కొద్దిగా వేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి, హండ్రెడ్ పర్సెంట్ నేనైతే రిప్లై ఇస్తాను. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలని కూడా కమెంట్ సెక్షన్లో అడగండి. హెయిర్ కేర్ టిప్స్ కానీ, బ్యూటీ టిప్స్ కానీ, అదేవిధంగా కిచెన్ టిప్స్, డెకరేషన్గా ఏమైనా మనము ఇంట్లో ఏవైనా చిన్న చిన్న క్లాత్ పీసులతోటి ఇంట్లో డెకరేషన్ పర్పస్గా ఎలా తయారు చేసుకోవాలి అన్నీ వన్ బై వన్గా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయండి. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. మూడే మూడు ఇంగ్రీడియంట్స్ అండి. తమలపాకులు, కొద్దిగా సున్నం, పాన్ సున్నం అండి, అదేవిధంగా కొద్దిగా పసుపు. అంతా కూడా మెత్తగా రుబ్బుకోవాలి. ఇది మనం రుబ్బుతున్నప్పుడే కలర్ అయితే చేంజ్ అవుతుంది, మీరు బాగా అబ్జర్వ్ చేయండి. మెహందీ కలర్లోకి టర్న్ అవుతుంది, చూస్తున్నారు కదండి, కలర్ అయితే చేంజ్ అవుతుంది, బాగా రెడ్డిష్ కలర్లోకి వస్తుంది, చూస్తున్నారు కదండి ఇది. ఇక బాగా అంతా కూడా మెత్తగా రుబ్బుకోవాలి. మెహందీ వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తూనే ఉంటాయండి. అదేవిధంగా కిచెన్ టిప్స్, ఇంటికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడాను వస్తూ ఉంటాయి. కిచెన్ టిప్స్ కానీ, బ్యూటీ టిప్స్ కానీ, హెయిర్ కేర్ టిప్స్ కానీ అన్నీ కూడా వన్ బై వన్గా వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయండి. ఇక మనం రుబ్బుకున్నటువంటి ముద్దను తీసుకొని టీ వడగట్టుకునే జాలి గంటతోటి రసం అంతా సపరేట్ చేసుకోవాలండి. ఎక్కువ రసం అయితే రాదండి, సరిపోతుంది మనకి, రెండు చేతులకి సరిపోతుంది. మనం వాటర్ అస్సలు యాడ్ చేయలేదు కదండి, వాటర్ యాడ్ చేయొద్దండి. వాటర్ యాడ్ చేస్తే అస్సలు పండదు, ఒక చుక్క కూడా వాటర్ యాడ్ చేయొద్దు. ఈ విధంగా రసం అంతా సపరేట్ చేసుకోవాలి. ఇక రెడ్ కలర్ కుంకుమ తీసుకోండి, చాలా మంచి కలర్ వస్తుంది. మెరూన్ రెడ్ కలర్ కన్నా రెడ్ కలర్ కుంకుమ తీసుకున్నారంటే చేతులకి డిజైన్ వేసుకున్నప్పుడు చాలా అట్రాక్షన్గా ఉంటుందండి లుక్. నేను తీసుకున్నటువంటి కుంకుమ అయితే చాలా రెడ్ కలర్లో పండుతుందండి. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి, హండ్రెడ్ పర్సెంట్ నేను రిప్లై ఇస్తాను. బాగా కుంకుమ అంతా ఉండలు ఏమీ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి, ఎలాంటి ఉండలు ఏమీ లేకుండా. మనం ఇది కొద్ది కొద్దిగా కుంకుమ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ కుంకుమ వేసినట్లయితే గట్టిగా అవుతుందండి. ఇది తిక్కుగా అవడం వల్ల ఏంటంటే డిజైన్ వేసుకునేటప్పుడు మనకు సరిగా రాదు. అలాగని పలచగా ఉన్నా కూడా డిజైన్ వేసుకున్నప్పుడు జారిపోతుందండి. కన్సిస్టెన్సీ మీరు డిజైన్ వేసుకోవడానికి అనుకూలంగా ఉండేలాగా ఈ విధంగా మిక్స్ చేసుకోండి.
ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత చేతికి మనం ఏ డిజైన్ వేసుకోవాలనుకుంటున్నామో ఆ డిజైన్ని పెన్నుతో ఈ విధంగా ముందుగానే గీసుకున్నామంటే మనం ఏ డిజైన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నామో ఆ డిజైన్ నీట్గా వస్తుందండి ఫినిషింగ్. నేనైతే సింపుల్ ఒక ఫ్లవర్ డిజైన్ లాగా వేసానండి. ఇది వచ్చేసి అగరబత్తీలు రెండు అగరబత్తి పుల్లలు కొద్దిగా వెడల్పుగా రావడం కోసమని ఆ రెండు అగరబత్తి పుల్లలకి ఒక చిన్న థ్రెడ్ అయితే చుట్టానండి నేను. అగ్గిపుల్లతోటి కూడా మంచి మంచి డిజైన్స్ వేసుకోవచ్చు. డిజైన్ ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పటివరకు మీరు వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. మధ్యలో షేడ్ ఇచ్చిన తర్వాత చుట్టూ ఈ విధంగా అవుట్లైన్ లాగా వేసుకున్నారంటే లుక్ చాలా బాగుంటుందండి. ఇక ఫింగర్ క్యాప్స్కి ఈ విధంగా ఫింగర్ తోటి షేడ్ షేడ్ ఇవ్వచ్చు. చాలా సింపుల్గా మనము ఐదు ఐదు నిమిషాల్లో తయారు చేసుకొని పెట్టుకోవచ్చండి. చాలా బాగుంటుంది లుక్. ఈ డిజైన్ ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి కంటెంట్స్ కావాలని కూడా కమెంట్ సెక్షన్లో అడగండి. నేను హండ్రెడ్ పర్సెంట్ వీడియో అయితే చేస్తాను. ఇక ఈ చూపుడు వేలికి జస్ట్ ఈ విధంగా ఒక వాటర్ డ్రాప్స్ లాగా పెట్టుకున్నామంటే లుక్ ఫినిషింగ్ అంతా హైలైట్గా ఉంటుంది. ఈ డిజైన్ మీకు నచ్చితే ఈ డిజైన్ని ట్రై చేయండి. చూస్తున్నారు కదండి, సింపుల్గా ఉంది డిజైన్. అదేవిధంగా ఈజీగా కూడా వేసుకోవచ్చు. మీకు ఎలా అనిపించింది ఈ డిజైన్ అనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇక ఇది ఎంతసేపు ఉంచుకోవాలి అని అంటే పూర్తిగా డ్రై అవ్వాలండి. ఎక్కువసేపు ఏం పట్టదండి, ఒక మూడు నిమిషాల్లోనే ఇదంతా కూడా బాగా డ్రై అయిపోతుంది. ఈ విధంగా డ్రై అయిన తర్వాత ఇక క్లీన్ చేస్తాను చూడండి ఎలా పండిందని చెప్పేసి. డ్రై అయిన తర్వాత కుంకుమ అంతా రాలిపోతుందండి. చూస్తున్నారు కదండి ఎంత మంచి కలర్ వచ్చిందో, చాలా బాగా పండిందండి. అస్సలు మిరప్పండు కలరు, దొండపండు అంటాం కదండి, అంత మంచి కలర్ వచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలాంటి కంటెంట్స్ కావాలి, అదేవిధంగా ఎలాంటి మెహందీ వీడియోస్ కావాలి అనేది కమెంట్ సెక్షన్లో అడగండి. ఇప్పటి వరకు మీరు వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇది సోప్ పెట్టి క్లీన్ చేసినా కూడా అస్సలు పోదండి, ఫోర్ డేస్ వరకు ఉంటుంది. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇంకా ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో నేను ట్రై చేస్తూనే ఉంటాను. మీకు కూడా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో మెహందీ వీడియోస్ అన్ని వీడియోస్ అన్నీ వన్ బై వన్గా వస్తూనే ఉంటాయండి. అన్ని యూస్ఫుల్ వీడియోస్తోనే మీ ముందుకు వస్తూనే ఉంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అని చెప్పి కమెంట్ సెక్షన్లో నాతోటి షేర్ చేసుకోండి.
ముఖ్యంగా నార్త్ సైడ్ వాళ్ళు ఈ మెథడ్లో పారాణి తయారు చేసుకొని పెట్టుకుంటూ ఉంటారండి. చూస్తున్నారు కదండి, ఈ డిజైన్ చాలా సింపుల్గా చాలా బాగుంది. ప్లీజ్ లైక్ చేయండి. మరొక వీడియోతో కలుసుకుందామంటే you bye bye.